దీర్ఘకాలంగా పరిష్కారానికి నోచుకునే తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ శుక్రవారం జమ్మలమడుగు ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ కార్యకర్తలు ధర్నాకు దిగారు. సుప్రీంకోర్టు సూచనల మేరకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలని అంగన్వాడీ నేతలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ,
వి భాగ్యలక్ష్మి, సిఐటి కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మూడు సంఘాలు సమ్మె చేస్తున్నటువంటి సందర్భము. సమ్మె ఈరోజు నాలుగో రోజుకు చేరుకుంది. ఇప్పటికీ మన సమస్యలైతే ఏం ఈ ప్రభుత్వాలు చర్చలకు పిలిచి పరిష్కరించలేదు. ఇంకా ఈ అంగన్వాడీ సెంటర్లపై తాళాలు ఇవ్వలేదని చెప్పి అధికారులు కూడా చాలా దౌర్జన్యంగా సెంటర్లు కీసులు పగలగొట్టడము, మేము ఎంతో కష్టపడి యాభైకి పదికి వచ్చే తాళం కాదు, ఒక్కొక్క వర్కరు వచ్చేసి ఐదు వందల నుంచి ఆరు వందలు కూడా ఒక్కొక్క తాళం చెవి వేసుకున్నటువంటి పరిస్థితి. ఇంత దౌర్జన్యంగా తాళం చెవులు పగలగొట్టి ఏం ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, మేమేం దొంగతనాలు చేయలేదు, దోపిడీ చేయలేదు. మా అంగన్వాడీ సెంటర్లు మేమేం ఎర్రచందనం దొంగలు తెచ్చి మేము పెట్టడం లేదు. ఇంత దౌర్జన్యంగా అంగన్వాడీ సెంటర్లు పగలగొట్టి మేము ఆడికి రేపు ఎనిమిది గంటల కల్లా మీకు అందరికీ కీసు ఇస్తామని చెప్తున్నప్పటికీ కూడా ఈ అధికారులు పట్టించుకోకుండా సెంటర్లు కీసులన్నీ పగలగొట్టి పోయి, సరే సెంటర్ బీగాలు పగలగొట్టారు, ఓకే, మరి పది మంది పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టగలిగారా ఈ ఈ అధికారులంతా అని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. అదే ఎంత రే కష్టకాలంలో కూడా ఎంత రేట్లు ఉన్నప్పుడు కూడా మేము పసిబిడ్డలకు కడుపు నిండా అన్నం పెట్టకున్నా ఒక రోజంటూ అంగన్వాడీ కార్యకర్తలు ఆ పిల్లలు పట్టుబట్టిన పాపాన పోలేదు. మరి ఈ రోజు మాతో కీసులు ఇప్పించుకొని ఇంత దౌర్జన్యంగా అంగన్వాడీ కేంద్రాలు తెరిచినప్పటికి కూడా వాళ్ళకి ఏమన్నా పిరికాడ అన్నం పెట్టలేని పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాము, మాకు సుప్రీంకోర్టు అమలు పరిచినటువంటి ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వాలి, గ్రాడ్యుటీ అమలు చేయాలి. మాకు మీ స్కూల్ ఎలిమెంటరీ స్కూల్తో పాటు మాకు అంగన్వాడీలకు సెలవులు వేసవి సెలవులు వర్తింపజేయాలి. ఇవన్నీ మా ప్రధానమైన డిమాండ్లు. ఉన్న యాప్లు ఒక్కొక్క యాప్కు వచ్చేసి కూడా కనీసం ఈ ప్రభుత్వం పదివేలు చొప్పున వేసుకున్న కూడా మేము చేసే యాప్లకు యాభై అరవై వేలు చెల్లించాల్సిన ఈ ప్రభుత్వం ఇంత మొండిగా వ్యవహరిస్తుంది. మాతో వెట్టి చాకరీ చేపించుకుంటూ మాకు ప్రతి నెల రావాల్సిన వేతనాలు కూడా రాకోకుండా మా జీతాలు కూడా ఆధారపడి బ్రతుకుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పేసి అంగన్వాడీ యూనియన్లుగా ఒకటే ఇది ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తున్నాము.
నా పేరు నాగలక్ష్మ, ఏఐటిసి కార్యదర్శి. మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు పాదయాత్రలో తెలంగాణ కంటే వెయ్యి రూపాయల జీతం మీకు ఎక్కువ ఇస్తానమ్మా అని చెప్పినాడు. కానీ ఆయన రెండు వేల పంతొమ్మిదిలో నెల ఇరవై ఆరో తేదీన మాత్రం వెయ్యి రూపాయలు పెంచినాడు. దానితోనే సరిపుచ్చుకొని ఇప్పుడు తప్పుడు సమాచారము ఆరు వేల రూపాయలు పెంచినాను, అంగన్వాడీలకు ఆయాలకు మూడు వేలు పెంచినాను అని తప్పు సమాచారము ప్రచారం చేసుకుంటూ ఉన్నాడు. అది చాలా తప్పు అని ఖండిస్తున్నాం. పదివేల ఐదు వందలు గత ప్రభుత్వం ఇచ్చినదే.
వెయ్యి రూపాయల వేతనంతోనే సరిపుచ్చినాడు ఇప్పుడు మమ్మల్ని. మాకు తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అంటే ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది వేలు మేనిఫెస్టోలో పెట్టినారు. ఆ ప్రకారము మాకు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినా పంతొమ్మిది వేలు అవుతుంది. ఈయన ఎక్కువ ఇచ్చినా కూడా. మేము రెండే కోరికలు, గ్రాడ్యుటీ ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ఇరవై ఆరు వేలు అమలు చెయ్యాలి, ఇంకా మిగతావన్నీ వాటికి వాటివే అన్నీ వర్తిస్తాయి మాకు. మేము ప్రభుత్వము మమ్మల్ని స్పందించకుండా చర్చలకు పిలవకుంటే ఇంతకంటే ఉధృతంగా చేస్తాం.
ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్ల పైన తీవ్ర దమనకాండను ప్రయోగించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు నిర్బంధాలను ప్రయోగించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈరోజు నాలుగు రోజుల నుంచి వాళ్ళ న్యాయమైన కోరికలు పరిష్కరించాలని చెప్పేసి సమ్మె చేస్తా ఉంటే గిన వాళ్ళని చర్చలు పిలుపుకోకుండా ఈరోజు దుర్మార్గంగా ఈరోజు అధికారం ఉందని చెప్పేసి ఈరోజు సచివాలయ అధికారులతో అంగన్వాడీ కేంద్రాలకు బీగాలను పగలగొట్టే ప్రయత్నం చేస్తా ఉంది. ఇప్పటికే బీగాలు పగలగొట్టారు. దీన్ని తీవ్రంగా ప్రతి ఒక్కరు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పినటువంటి అరవై రెండు ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నా కానీ ఈరోజు పట్టించుకునే పరిస్థితి లేదు. అలాగే ఫేషియల్ యాప్ రద్దు చేయాలని అడుగుతా ఉన్నారు. ఈరోజు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతా ఉన్నారు. అంతేకాకుండా చనిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఈరోజు అంగన్వాడీ కేంద్రాలకు బడ్జెట్ పెంచాలని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉంటే గిన ఈరోజు ప్రభుత్వం ఏమాత్రం చేయకుండా పాదయాత్రలు ఇచ్చినటువంటి హామీలో ఒక్కటి కూడా ఈరోజు ప్రభుత్వం అమలు చేయకోకుండా ఈరోజు అంగన్వాడీల పైన ఈరోజు అధికారం ఫెలాయించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.